హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
సుహాసిని హాయ్ చెప్తా.
ఇంకా సుహాసిని, సాహస్, అలానే బావ, నేను, ఇంకా అలానే అత్తమ్మ, మాయ, సుబ్బు వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరం అయితే రెడీ అయ్యి ఇంకా కొమ్మలపాడు అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మా వదిన అయితే కొత్తగా అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ముందుగా అయితే పుల్కాలతో పాటు ఇస్తుంది.
అలాగా చెవులు పోతున్నాయి.
తర్వాత అయితే ఇంకా చికెన్ తందూరి అని, చికెన్ బిర్యానీ అని, చికెన్ దమ్ బిర్యానీ అని ఇంకా అన్ని పార్టీలు అయితే వరుస పెట్టి అయితే ఇంక ఇస్తుంది అనమాట మా వదిన అయితే. అందుకని చెప్పేసి ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, వేడివేడిగా పులకాలు తిందామని చెప్పేసి కొమ్మలపాడు అయితే వెళ్తున్నామండి. మా ప్రిన్సీ, ప్రిన్సీ హాయ్ చెప్పు.
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నామండి. ఒక చిన్న ట్రీట్ లాగా వెళ్తున్నాం అన్నమాట, సరదాగా వెళ్ళొద్దాం అని చెప్పేసి.
మా చిన్న ఫ్యామిలీ మొత్తం ఈరోజు అయితే సందడి సందడిగా అసలు కొమ్మల పళ్ళు చాలా బాగుండిపోతుంది.
మన చిన్న ఫ్యామిలీ ఎందుకు అయితే మన పెద్ద ఫ్యామిలీ అయితే.
పెద్ద ఫ్యామిలీ.
సరేరా మరి.
సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకా అక్కడికి వెళ్దాం. ముందు అత్త మామయ్య వాళ్ళ కాడికి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అందరం బయలుదేరి అయితే కొమ్మలపాడు వెళ్ళొచ్చు.
వినుకొండలో చిన్న పని ఉందండి. అంటే మా చెల్లెల పిల్లలకి కొంచెం జలుబు మందులు తెచ్చుకోవడం, సిరప్ తెచ్చుకోవడానికి అదొకటను, అలానే కొంచెం గోల్డ్ కొనాల్సింది ఉంది మా అమ్మాయి వాళ్ళు. ఆ విషయం ఇంకా కొన్ని విషయాలు ఉండే, ఆ విషయాలు తెలుసుకొని తర్వాత వస్తూ వస్తూ ఇంకా ఫోన్ చేసి రావచ్చు అన్నట్టుగా వినకుండా వెళ్దాం అనుకున్నాము. మరి వినకొండ కొమ్మాలపాడు ఏదైద్దో తెలియదు.
రెండిట్లో ఏది డిసైడ్ చేస్తారో ఇంకో అక్కడికి వెళ్ళిన తర్వాత వదిన మాటలోనే ఎందాం పదండి.
రెండు పడవల మీద ఉంది వ్యవహారం. అక్కడ పోయినాక ఏ పడ ఎక్కుతాం.
రెండు పడలు మేము కాలు పెట్టకూడదు కదా, ఒక్క ఒక రోజు అటు ఒక రోజు ఇటు అయితే వెళ్దామండి మరి. సరేనా, పదండి త్వర త్వరగా వదిన దగ్గరికి వెళ్ళి ఇంకో వదిన ఏం చెప్పిద్ది అనుకున్నాను ఇద్దో కొమ్మలు పడనిద్దో త్వర త్వరగా అక్కడికైతే వెళ్ళిపోదాం మరి. సరేనా, వీడియో అయితే చాలా బాగుండిపోతుంది, చూసేయండి. సరేనండి, అదిగో వెనక మా మరిదళ్ళు మా అన్నయ్యలు కూడా వస్తున్నారు.
ఫోన్ ఏది?
హాయ్ ఆదర్శ, హాయ్ చెప్పరా.
ఫోన్
ఆయన వచ్చా.
మాట్లాడావా? సర్లే పండి.
ఏంటి మాయ లేరా? మాయ వస్తున్నారా? సుబ్బు ఆ పొలకా లాగించండి అలా. పోతావా బాబు ఇక్కడికి? సర్దిగులే. సరేనండి, సాస్ అయితే ఇంకా బాబాయ్ వెనక్కి వస్తా అన్నాడు, ఇంకా అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. మేము మా ఫ్రెండ్స్ పిల్లకోటి ఊడింది మేము.
ఓకేనండి. ఇంకా మా
ఓకేనండి, వదిన వాళ్ళు సుబ్బు వాళ్ళు అయితే వెళ్ళారు కదా, ఇంకా మేము ఎందుకు ఆగామో తెలుసా? ఇంకా వెళ్తుంటే సుహాసిని అంటుంది, మమ్మీ మమ్మీ ఇదేంది ఇదంతా ఏందని చెప్పేసి ఓపెన్ ప్లేస్ అలానే పచ్చంగా అవపడుతుంది కదా, అదంతా అయితే అడుగుతా ఉందండి. నేనైతే సుహాసినికి ఏం చెప్తున్నానంటే, ఇంకా చిన్నప్పుడు స్వీట్ నేమ్స్ అన్నీ ఉంటాయి కదండి, ఇంకా అంటే బరగొడ్లు కాసి ఇంకా అక్కడ ఆడుకున్నామమ్మా
స్వీట్ నేమ్స్ కాదు, స్వీట్ మెమోరీస్.
అయ్యా అన్నీ చదువు కానీ కానీ మేము అక్కడ బరగొడ్లు కాసామమ్మా అయ్యి అని చెబుతా ఉన్నా. అది మాటలు అత్తమ్మ మాయ కూడా వస్తున్నారు. ఆ పండి
ఓ అండి అమ్మాయిని తీసిపోదు. ఆహా ఆశ్రితుందా?
ఆశ్రితా ఉందిలే, పండి వస్తున్నావు. అత్తమ్మ మాయ కూడా వెళ్తా ఉన్నారండి, రండి అని చెప్పారు. ఇంకా సాస్ నేను పంపిద్దాం అంటే ఇంకా ఆశ్రిత ఉంది. ఇంకా అమ్మాయి మనకి కొంచెం వీడియో తీసేటప్పుడు
ఫ్యామిలీ మెంబర్స్తో అసలుకి చిన్న ట్రీట్ అయినా పెద్ద ట్రీట్ అయినా చేసుకోవడం భలే ఉంటుంది, మర్చిపోవని ఒక జ్ఞాపికగా.
అవునండి అసలుకి.
అసలుకి మా వదిన వచ్చిన కాంచి ఇంకా రెండు రోజుల నుంచి ఆడనే ఉంటున్నాం. పిల్లలతో చాలా సందడి సందడిగా ఉందండి మాకైతే. మా ప్రిన్సి హాయ్ చెప్పమా. సరేనండి, అత్తమ్మ మాయ అంక వీళ్ళందరూ వెళ్తా ఉన్నారు కదా, మనం కూడా త్వరగా వెళ్దాం పదండి. మా సుహాసినికి అయితే చిన్నప్పుడు అట్టమ్మ ఎట్టమ్మ అని చెబుతా ఇంకా చూపిస్తా వెళ్తున్నాం అనమాట. తాత మా కూర బాగుందా?
ఎక్కు ఎక్కు
సరే పదండి, త్వర త్వరగా వెళ్దాం, వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఓకేనండి, కొమ్ములు పడైతే వచ్చాం కదా, ఇంకా అందరం అయితే పులకలు తింటాను మీటింగ్ అనమాట. వదిన
ఆ!
ఏంది పార్టీ బిర్యానీ అని చెప్పి పులకలు తెచ్చు.
అవు అన్నీ ఒకేసారట తారుమారైపోతాయి.
బిర్యానీ అట్టయితే రేపు మా వదిన చేసిద్దిలేండి.
ఆ! అందుకనే.
పులకాయలు అయితే చేయడం మాకు ఎవరికి చేదు కదా, కుదరదు కూడా అసలుకి.
పుల్కా చేయడం కాదు. ఇది అందరం ఫ్యామిలీ మొత్తం ఒక చోటే ఉన్నామని చెప్పేసి చిన్న దావత్ ఇస్తున్నాను.
అవును సరేనండి మరి.
చిన్న ట్రీట్.
ట్రీట్. అబ్బాయి అన్నీ చదువుతాడు ఇంకా.
ఓకేనండి, ఇంకా తర్వాత వచ్చేసి
మరి చెప్పు.
బుజ్జమ్మ. ఓకే అండి, మా బుజ్జమ్మ ముందు హాయ్ చెప్పండి చెబుతా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బుజ్జమ్మ. ఇక్కడ మా దాబా రావడానికి, ఇక్కడికి పొద్దుకోవడానికి కారణం ఏంటంటే బుజ్జమ్మ అండి కారణం.
చెప్పండి.
ఎందుకంటే బుజ్జమ్మ ఏమంటారు, మ్యారేజ్ మ్యారేజ్ సెలబ్రేషన్ అప్పుడు అలా పప్పునాలకు అని చెప్పేసి, పెళ్లి చూపులకు అని చెప్పేసి ఇటు రావడం, ఇంకా
నేర్చుకున్నా అసలుకి.
ఏదంట?
బుజ్జి పేరు మీద చెప్పుకొని ఇక్కడ డబ్బులు తెచ్చుకోవడం ఇంకా అలా జరుగుతూ ఉండింది
పెళ్లి చూపులు కానీ పప్పు అన్నాలకి తినలేదులే కానీ పెళ్లి చూపులకే రెండు మూడు సార్లు వెళ్ళారు కదా, అప్పుడు తిన్నారు. అదే తగలేలేక ఇక్కడికి వస్తున్నాం అండి.
ఇదొక సిచ్యువేషన్ అయితే ఇట్లా ఇదొక సిచ్యువేషన్ అయితే ఈరోజు నెలపడపండి. మార్చ్ కెమెరా
కానిస్తుంది.
దగ్గర జూమ్ కొట్టు.
నెలపడుపు
అదిగోండి, ఈరోజు నెలపడుపు కదా. నెలపడుపు మాకు ఒక సెంటిమెంట్ ఏంటంటే, నెలపడుపు చూడగానే ఇంక ఇప్పుడు చూసామంటే ఇంకా ఖచ్చితంగా కళ్ళు మూసుకుంటాము. కళ్ళు మూసుకొని జేబులో ఉన్న వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు లేవు కానీ రెండు వేలు కానీ ఇంకా అలాగా తీసుకొని ఏం చేస్తామంటే ఇంకా నోటు ఇలా చూసుకుంటాం అన్నమాట. అంటే ఈ నెల అంతా చేతిలో డబ్బులు ఉంటే రానని.
చాలా డబ్బులు ఉండాలని చెప్పి
ఇంకా అలా కాకుండా మా ఇంటి మహాలక్ష్మి ఉంది కదా, నేను కళ్ళు మూసుకొని చూస్తాను నా కూతుర్ని.
మా ఆయమ్మ వదిన చూశాడు, బావేమో సుహాసిని చూస్తాడంట.
నేను కళ్ళు మూసుకుంటా, సరే అండి చూస్తాను. ఏ సుహాసిని చూపి చూసానా?
చూడు
ఓరే నా సక్కం తల్లి, ఈ నెల మన ఇంట్లో అన్ని డబ్బులు డబ్బులేరా.
ఆ వల్ల అంతే చూస్తుంది. హాయ్ చెప్పరా. అందరూ అయితే అటు కూర్చొని ఎన్ని ప్లేట్లు ఏందని చెప్పేసి ఎంతమంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
ఇంకా నేనేమో జ్వరం వచ్చి ఇంకా నాన్ వెజ్ ఏం తినకూడదు కదా, వెజ్ ఏదైనా కర్రీ ఉంటే అది నేను ఆర్డర్ చేసుకుంటాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఎక్కిమా అలాంటి ఆర్డర్ చేసుకుంటారు.
ఎక్కిమా
వెజ్ నాన్ వెజ్ సూపర్గా ఉంటుంది ఎక్కి ఎక్కిమా. మీకు చాలా మాలు చూపించాను. సరేనా, ఇంకా భోజనం చేద్దాం మరి. భోజనం కాదు, పులకాలు తిందాం.
తర్వాత చేస్తాడు కానీ రెండు పడతాయా? రెండు పాలకను రెండు ఎగ్గుదేవు.
రెండు పాలక్ పన్నీర్ అన్నా రెండు ఎగ్ ఎక్కేమో చెప్పమాను సరిపోద్ది.
దాగమా నీకు.
ఓకేనండి, ఇంక మేము అందరం అయితే ఇంకా సిట్టింగ్ మార్చామాట. అక్కడ కుర్చీల మీద ఉంటే పిల్లలు పడిపోతారని చెప్పేసి ఇక్కడైతే సరదాగా ఇంకా అందరూ మంచాల మీద కూర్చొని పిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటారు, తినేవాళ్ళు తింటారు, అంతా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సరేనా? ఓకేనండి, కెమెరా సెట్ చేసుకొని ఇంకా వదినాటి బిడ్డలు అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నారు. ఈ వీడియో వచ్చేసి ఇంకా మా చెల్లి ఛానల్లో సీను రోజా వ్లాగ్స్ ఛానల్ వస్తాయన్నమాట. చూడండి, ఫుడ్ ఛాలెంజ్ వీడియో చాలా బాగుండబోతుంది.
ఆశ్రిత బాగా చెప్పుద్ది, ఆశ్రిత చేత చెప్పి.
బ్లాక్ అంట
ఏంటిది
ఆశ్రిత ఛానల్ పేరు, ఛానల్ పేరు బాగా చెప్పుద్ది.
మాసితో చెప్పింది ఎల్లట్టు.
ఆశ్రిత, మీ ఛానల్ పేరు ఏం పేరు? అబ్బో, సీను రోజా వ్లాగ్స్ బడాయి, గుంటూరు బడాయి
బ్లాగ్స్ బ్లాగ్స్
బ్లాగ్సా? ఆహా, మామూలు పిల్ల కాదు. ఇంకా అమ్మ నాన్నేమో అమ్మ నాన్న ఆడ కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు తినిపిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరు వదినాడు బిడ్డలు అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నారు. ఈ వీడియో వచ్చేసి ఇంకా మా చెల్లె చెల్లి మా చెల్లెల ఛానల్లో ఉంటుంది చూడండి. తర్వాత వచ్చేసి ఇగో ఆర్డర్ చేస్తే ఎక్కేమా ఎక్కేమా ఇంకా ఉల్లిపాయలు, అదేంది ఉప్పా, సాల్ట్
నువ్వు ఇటు కూర్చుంటే బావ అటు కూర్చుంటే సీనన్న ఇటు కూర్చుంటే. ఇది ముగ్గురుకా? సాల్ట్.
సాల్ట్ అంటే టేస్ట్.
ఎందుకు మా సరిపోతేనా సాల్ట్ ఇంకా నిమ్మకాయ అవన్నీ అన్నీ రెడీ చేస్తున్నారు ప్రాపర్గా. పులకలు ఎలా ఉంటే చూపిస్తాను మీకు, సరేనా? సరేనా? బావాలు అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటాం, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే.
నీకేంటిది?
ఏంటిది నాకా నాకేం ఆర్డర్ చేశారా?
పాలక్ కర్రీ.
పాలక్ పన్నీర్ అంటలే, ఏదో ఒకటిలే కానివ్వండి. నేను నాకేమైనా జ్వరం వచ్చి అన్నీ మిస్ అవుతున్నానండి. మటన్ బిర్యానీ బిర్యానీ చికెన్ బిర్యానీ అన్నీ మిస్ అవుతున్నాయి. రాని రానియండి, రానిచ్చినాక స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇంకా మా బ్యాచ్ కూడా ఇవ్వండి. ఇంకా డాడీ అలానే మా మమ్మీ అమ్మ నాన్నలు ఈడ కూర్చొని ఇంకా పిల్లల్ని చూ తినిపిస్తూ గోలు కూడా తింటారు. పాలక్ పన్నీరా అక్కడ పెట్టలే, తర్వాత తీసుకుంటాలే. అక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి తీసుకుంటాను. ఇది వచ్చేసి పాలక్ పన్నీర్ అండి. ఇంకా నా కోసమే, అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ కాదు ఫుల్ వెజిటేరియన్.
అడుకోలే సరిగా.
అరే ఫుల్ వెజిటేరియన్ వెజిటేరియనే కదా.
ఇంకోసారి అడగండి, గుడ్లు వేసారే.
గుడ్లు అలాంటి ఇదిగోండి ఇంక రోటి ఇవి పులకాలంటే అన్న ఆనియన్స్ నూనె అలా ఇంకా వేడి వేడి పులకాలు ఇంకా మా బావ కూడా వేశారు. ఇంకా వీటిలోకి వచ్చేసి
ఇదండి ఇదండి
సరే అండి, ఎగ్ కీమా కర్రీ అయితే వచ్చేసింది, పాలక్ పన్నీర్ కర్రీ కూడా వచ్చింది.
ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ
కర్రీ
ఆ కూర ఇటు పెట్టు శంకరు.
చాలు చాలు
వాళ్ళ పాలు ఏం మనిషిరా సాయన?
చాలా ప్రీతి.
ఏంటిది?
ముక్కలైన
స్టార్ట్ చేయమన్నప్పుడే స్టార్ట్ చేయాలి.
ఒక పాలక్ అది పన్నీర్ పన్నీర్.
పన్నీర్ మా అంటే అది జున్ను ఉండిద్ది, మళ్ళీ అది ముక్కలు ముక్కలు కూడా చేస్తారు. పెట్టు సువాసన కూడా కావాల్సిందేమో పిల్లలకి చూసి పెట్టు.
ఇదిగో. ఇదా? నీకుమా?
బాగేమా?
సరే, తమ్ముళ్ళు కూడా ఏం ఆగండి.
ఎవరు పులకలు ఎక్కువ తింటారు అది లెక్క. నిదానంగా తినండి, ఎవరు ఎక్కువ తింటారు, ఎవరు ఫస్ట్ తింటారు కాదు. నిదానంగా తినండి, నిదానం తింటే కొన్ని ఎక్కువ తింటారు.
మా వదిన బిల్లు ఎక్కువ ఇద్దట్టయితే
చెప్పను.
ఆశ్రిత, ఆశ్రిత ఏం తింటున్నావు? ఏం పేరు దాని పేరు?
పుల్కా పుల్కా
పులక. కూర ఏం కూర మరి?
ఎగ్గు ఎగ్గు
మా నాన్న చెప్పటం, డమ్మీ చెప్పటం.
ఎగ్గు ఒకటి. కేమా కాదు, కటింగ్లు ఒకటి ఒకటి
రెండు నేను నా పెళ్ళిన తర్వాత చాలాసార్లు ఇక్కడ తీసుకొచ్చాను.
ఒకటి.
తీసుకొచ్చినప్పుడు కూడా ఒకటి రెండు.
వదినాడి బెడ్లో ఇంత చక్కగా అసలు ఫుడ్ ఛాలెంజ్ చేస్తారని చెప్పేసి అసలు కల్లో కూడా అనుకోలేదండి. అసలు మామూలుగా వచ్చి అన్న ఇంకా మీ అందరికీ, నాన్నకి, అలానే తమ్ముడికి, అన్న నీకు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చిన్న పార్టీ చేసుకుందామన్నా చాలా గుర్తుగాను బాగుండిద్ది. నా ఛానల్లో కూడా ఫస్ట్ మన వీడియో అంటే ఇంకా నాకు చాలా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఫస్ట్ వీడియో పెడితే ఇంకా నాకు చాలా సంతోషంగా ఉండిద్ది. బావ కూడా అందరం కలిసి ఇంకా వీడియో తీద్దాంలే అమ్మా అని చెప్పేసరికి ఇంకా మాట మేము అనుకోని మేము భార్య భర్తలు ఇద్దరం అనుకొని వచ్చామన్నా. ఇంకా వీడియోస్ మాత్రం మంచి మంచి వీడియోస్ తీయడానికి నేనైతే ప్రయత్నిస్తానన్నా. ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఇంకా బావ మేము అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ది వీడియోస్ ఎలాగుంటాయో చక్కగా తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే మిమ్మల్ని చూస్తున్నా కదా. అసలు ఒక మాట చెప్పమంటానండి, ఏంటంటే ఇంకా మా చెల్లెలు వచ్చేసి ఇంత త్వరగా ఇంత చక్కగా ఇంత బాగా మాట్లాడదని అసలు మాట్లాడదని అసలు నేను అనుకోలేదు. ఎందుకంటే ఇంకా మా చెల్లెమ్మ ఎప్పుడు ఇంకా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వస్తుంది. ఇంకా గుంటూరులో ఉంటారు కదా, ఎప్పుడూ అమాస పుణ్యానికి వస్తా పోతూ ఉంటారు. వీళ్ళు అలవాటు అవడానికి కొన్ని రోజులు పట్టిద్ది అని నేను అనుకున్నాను. అయినప్పటికీ ఏందమ్మా ఇంత తొందరగా ఇంత చక్కగా మాట్లాడడానికి కారణం ఏందమ్మా అని నేను అడిగితే, అన్న ఏముందన్నా రోజు నీ వీడియోస్ చూస్తుంటుని, నువ్వు వీడియోస్ స్టార్ట్ చేసి అంటే ఛానల్ స్టార్ట్ చేసి కూడా గత నాలుగు సంవత్సరాల పైన అవుతుంది. నాలుగు సంవత్సరాలు పెట్టి మేము ప్రతిరోజు బావ నేను ఇంకా భోజనం చేసి నిద్రపోయేటప్పుడు మేము చూస్తూ ఉంటాం అన్న, బో నవ్వుతూ ఉంటాము. రాజు మీద ఫ్రాంక్ చేయడం, చక్కగా మాట్లాడడం, ఆ వీడియోస్ ఈ వీడియోస్, ఆ మాట ఈ మాట, వంటలని ప్రతిదీ మేము చూస్తూ ఉంటాం కదా. ఇంకా చూసి చూసి ఇంకా ఒక్కసారి వీడియో ఆన్ చేసామంటే ఇంక రెండు మూడు వీడియోస్ చూసిన దాకా బాగా నిద్రపోడు. అలాగ అలవాటు అయిందన్న. మాట మాట ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అనేది ఇంకా అలవాటు అయిపోయింది అన్న మిమ్మల్ని చూసి అన్న అని చెప్పేసి thank you thank you so much అన్న అని చెప్పేసి అంటుంది. ఇంతకు తిక్కలమా thank you thank you so much అంటున్నావు, నువ్వు బయట బయట పిల్లవా, మా ఇంటి ఆడపిల్లవే కదా. ఇంకా నా ఒక ఒక ఇంటి ఆడపిల్లగా నా వంతుగా నేను తోడబుట్టినాను కాబట్టి, నా రక్త సంబంధం కాబట్టి నా వంతుగా నేను సహాయం చేస్తాను, నా వంతుగా సపోర్ట్ చే సపోర్ట్ చేయమని చెబుతాను. నువ్వు మాత్రం మంచి మంచి వీడియోస్ తీయి, మాకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పేసి, మాకంటే చక్కగా ఎదగాలని చెప్పేసి ఒక అన్నగా అయితే నేనే మనసారా కోరుకుంటున్నానమ్మా. అలానే నన్ను నమ్మి నన్ను సబ్స్క్రైబ్ మా సబ్స్క్రైబర్లు ఇప్పటికీ డెబ్బై వేల మంది దగ్గరలో ఉన్నారు. నన్ను మమ్మల్ని రాజకుమార్ని అలానే నన్ను ఇద్దరిని ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే నేను కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసిన మాట ప్రకారం సపోర్ట్ చేస్తుంది ఆ వాల్యూని పోగొట్టుకోకుండా నువ్వు బావా రోజు డైలీ కంటిన్యూగా మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నించమ్మా. ఇంక మంచి మంచి వీడియోస్ తీసి మంచి మంచి కంటెంట్ తీసి మాకంటే ఇంకా బాగా తీయాలి. అలానే ఒక వీడియో తీస్తే ఒక మంచి కంటెంట్ ఒక అర్థమయ్యే విధంగా ఉండాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానమ్మా అని చెప్పేసి మంచి ఇంకా మంచి అభిప్రాయాన్ని అయితే నా చెల్లెలకి అయితే మా బావకి కూర్చోబెట్టి కొన్ని రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. మళ్ళీ అక్కడ ఇంకా భోజనం చేసిన తర్వాత కూడా చెప్పాను, సరే అన్న నీ మాట ప్రకారం చేస్తానని చెప్పేసి ఇద్దరు మా బావను మా చెల్లెలు అన్నారు. అలానే చెప్పడం మర్చిపోయాను, ఇంకా మా బావ వాళ్ళ ఛానల్ పేరు వచ్చేసి ఇంకా శ్రీను రోజా వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా నేను డిస్క్రిప్షన్లో అలా ఇంకా కామెంట్ సెక్షన్లో తర్వాత వచ్చేసి టైటిల్ మీద కూడా లింక్ ఇస్తాను, ఇది క్లిక్ చేసి ముఖ్యంగా ఇంకా వదినాటి బిడ్డలు ముగ్గురు చక్కగా ఫుడ్ ఛాలెంజ్ చేశారు కదా, ఆ చా ఫుడ్ ఛాలెంజ్ వీడియో ఎవరు గెలుస్తారని చెప్పేసి ఇంకా వాళ్ళ ఛానల్లో ఉంటుంది, మా బావాల ఛానల్లో లింక్ లింక్ ఉంటుంది కదా, ట్యాప్ చేసి చూడండి ఒకసారి. ఇంకా మాటల్లోనే ఇంకా మీరు చెప్పేసరికి ఇంకా మేము ఇక్కడ పులకాలు తినడం కూడా అయిపోయిందండి. గంట అరగంట గంట పైన పట్టింది. ఎందుకంటే ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో సరదాగా మాట్లాడుకోవడం, అలానే ఇంకా పిల్లలు మా బావాల పిల్లలు అలానే ఇంకా మా పిల్లలు అందరు కలిసి ఉండటం, ఆ మాట ఈ మాట మాట సరదాగా మాట్లాడుకోవడం. అసలుకి ఈ సిచ్యువేషన్ అయితే ఈ మెమొరీ అయితే జీవితాంత కా జీవితాంతకాలం అయితే ఇంకా గుర్తుండిపోయింది మాట. తర్వాత వచ్చేసి ఇంకా పులకలు తినటం అయితే అయిపోయింది. అందరూ ఇంకా హోరాహోరీగా పోటీ పోటీల మీదుగా ఎవరు ఎక్కువ తింటారని చెప్పేసి ఇంకా చాలా బాగా అయితే పులకాలు తిన్నాము. ఇంకా పులకాలు తిన్నామంటే కాకంటే భోజనం చేసామంటే అందరం కలిసి అన్నట్టు ఉంటుంది. ఇంకా రాజకుమార్ ఇక్కడే నేను చెబుతున్నాను, ఇక్కడ ఏమని చెబుతున్నా అంటే అందరం కలిసి అయితే చక్కగా భోజనం చేసామండి మా కుటుంబ సభ్యులంతా అంటే బా రాజకుమార్ అంటుంది, బా ఆ భోజనం అన్నమాట ఏం బాగుంది చెప్పు, పులకాలు అయితే మనం తిందంటే పులకాల గిలకాలు ఏ తినాలమ్మా భోజనం చేసినట్టు అన్నట్టు అంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే ఒక చిన్న ట్రీట్ అయితే పార్టీ చేసుకొని ఇంకా మా తమ్ముడైతే ఇంకా మా తమ్ముడైతే ఇంకా నేనుగా ఒక పెద్ద అన్నగా నా చెల్లెలకి ఒక బాధ్యతకి ఎలా మాట్లాడాను, అలానే ఇంకా చివరి తమ్ముడు ఇంకా ఎంత ప్రేమ ఉంటా ఉండాలి అక్క మీద, అందుకని చెప్పేసి వాడి సంతోషానికి వాడు వచ్చిన మనసులోంచి వచ్చిన మాటలు నాలుగైదు మాటలు అయితే మాట్లాడాడు. ఆ మాటలు వినాలనుకుంటే అలానే ఇంకా మా తమ్ముడు ఛానల్లో కూడా ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాడు. ఇంకెందుకంటే మేము అందరం కలిసి వెళ్ళాం కదా, ఇంకా ఒక పక్క నేను సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది, మరో పక్క మా తమ్ముడు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అని అని చెప్పేసి ఇంకైతే అందరం కలిసి అయితే వీడియో తీసాము మా చెల్లితో సహా. ఇంకా కొంతమంది మనకి నెగిటివ్ పర్సన్స్ ఉన్నారు కదా, కొంత అంటే మనం అంటే గిట్టని వాళ్ళు కానీ ఏదో ఒకటి మాట అని బాధపరచాలని కానీ అని కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి మాట మాత్రం ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ముగ్గురు అందరు కలిసి ఫ్యామిలీ మెంబర్ కలిసి అందరు కలిసి ఒకే వీడియో తీసారా, దీంట్లో ఏముంది పెద్ద చిత్రం, అందరూ యూట్యూబ్ ఫ్యామిలీ అయిపోయారే అని కొంతమంది పుల్లరిపు మాటలు వ్యసనం మాటలు ఇలా అంటూ ఉంటారు. అందరం కలిసి ఒకే కంటైన్ కంటెంట్ అయినప్పటికీ అంటే ఎవరు స్టైల్లో వాళ్ళు తీశారు. సరేనండి, ఇంకా తిండి విషయం కానీ ఆ పులకాల విషయం కానీ పక్కన పెట్టేసి నేను ముఖ్యంగా నెగిటివ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఏంటంటే ఆ తిండి విషయం పక్కన పెట్టేసి నేనేం వీడియో తీసానా లేకపోతే మా తమ్ముడే వీడియో తీసాడా, మా చెల్లెలు వీడియోస్ ఎలా తీసిందా అని చెప్పేసి చూసి మీ అభిప్రాయం చెప్పండి. ఎలా, ఎందుకంటే మీరు చూడకుండా మీకు తోచింది పెట్టి మనుషుల్ని బాధ పెట్టే కాకంటే చూసి మీ అభిప్రాయం చెబితే అహో వీళ్ళు ముగ్గురు కలిసి ఒకే కంటెంట్ తీశారా, వెళ్ళారు పులకాలు తిన్నారు అని అన్నారే తప్ప ఏం లేదు అన్న మాట నెగిటివ్గా చేసినా కామెంట్ చేసినా ఏం కాదు. ఎందుకంటే అవును నిజమే మనం ఒకటే కంటెంట్ తీసామని మేము అనుకొని రెండోసారి దాన్ని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మూడు వీడియోస్ చూడకుండా వేరు వేరు కంటెంట్ అని మీరు గుర్తించకుండా మీకు తోచింది అంటే మీరు చూడకుండా తోచింది నోటికి వచ్చింది ఏదో పెట్టి పక్కకి వెళ్ళిపోతే తర్వాత ఇంకా ఇక నుంచి మేము ఒక్కరం కూడా కాదు కదా, ఇంకా మా చెల్లెలు కూడా యాడ్ అయింది కాబట్టి మా చెల్లెలు కూడా ఇంకా మా చెల్లెల వీడియోస్లో కూడా మీరు కామెంట్ చేస్తారు, నెగిటివ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇంకా వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎదు ఎదుగుతున్న వాళ్ళ మీద రాళ్ళు రువ్వడం నెగిటివ్గా బాధపరచడం, ఏదైనా నెగిటివ్ కామెంట్స్ చేసి మా చెల్లెల్ని ఇంకా మా చెల్లెలు మా బావల్ని బాధపరచడం మంచిది కాదని చెప్పేసి వాళ్ళ మన మనసు ఏదో ఒకటి ఏదో చోట మూలన బాధపడతారు కదా. నాకు అన్నగా ఒక అన్నగా నాకు బాధ ఉంటుంది మా చెల్లెలు బాధపడితే నేను నెగిటివ్ కామెంట్ చేసిన. అయినా ఇప్పుడు చెబుతున్నాను, నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు కానీ అప్పటికి మరి పచ్చి పచ్చిగా చేయకాకండి, బూతులు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది సోషల్ మీడియా అంటేనే పది మంది చూసేది నాని అంటూ ఉంటారులే, కొంతమంది వాళ్ళ మాటలు పట్టించుకోకనని అంటారు. అయినప్పుడు నేను పట్టించుకోలేనండి, ఎందుకంటే నన్నన్నా మా తమ్ముడినన్నా ఏదన్నా మేము మగపిల్లలం కాబట్టి మేమేం సర్దుకుంటాం. ఒక ఆడపిల్ల ముందు ముందుకొచ్చి ముగ్గురు పిల్లలను చూసుకుంటూ భర్తను చూసుకుంటూ అవి ఇవన్నీ కాకుండా మళ్ళీ యూట్యూబ్ ఛానళ్ళు తన జీవితాన్ని ఎలాగా ముగ్గురు పిల్లల్ని భర్తని సంవత్సరం నా సంవత్సరం ఎలాగుంటుందని చెప్పేసి చూపించుకుంటూ మా లైఫ్ స్టైలు మా జీవిత విధానం ఎలాగుంటుందని చెప్పేసి మా చెల్లెలు ముందుకు వస్తున్నప్పుడు ఒక రూపాయి వచ్చే విషయం పక్కన పెట్టేసి ముందు ఒక ఆడపిల్లగా మెచ్చుకోవచ్చు. ముందుగా అడుగు ముందు అడిగేసి ఇంత ఫ్యామిలీని రన్నింగ్ చేసుకుంటూ ఒక పక్క ఛానల్ కూడా స్టార్ట్ చేస్తానన్నా నాకు ఆ ధైర్యం అయితే ఉందని చెప్పేసి ముందు అడుగేస్తున్నప్పుడు ప్రోత్సహించడం చాలా మంచిదని చెప్పేసి నా చిన్న ఆలోచనే. సరేనా? నెగిటివ్ చేసే వాళ్ళైనా మాకు దేవులేనండి, పాజిటివ్ చేసిన వాళ్ళే దేవుళ్ళు. ఎందుకంటే మీరే నాకు మంచి చెడ్డ అంతా చెప్పేది. నేను నెగిటివ్ చేసే వాళ్ళ గురించి కూడా ఎందుకు పాజిటివ్గా మాట్లాడుతున్నానంటే, నాకు చిన్నప్పటి నుంచైనా మొదటి నుంచైనా ప్రతి ఒక్కరిని నా మర్యాద ఇవ్వడం, తగ్గింపు తత్వం కలిగి మాట్లాడడం అదొక అలవాటు అయిపోయిందండి మంచితనం. ఆ మంచితనం ప్ర ప్రకారమే నేను వెళ్తున్నాను. లేకుంటే చెడుతనంగా ఉంటే అసలు నువ్వెవరా నువ్వెవడురా, ఆ వీడియో చూస్తే చూడు లేదా పక్క వెళ్ళిపో, నువ్వు చూస్తే నాకు గడుతుందా ఏంది అని కొంతమంది అనేవాళ్ళు ఉంటారు. కానీ నా మనసు అలాంటిది అలాంటి తత్వం కాదు మాట. అంటాం కానీ చేపట్టదు. కానీ ఈ రోజుల్లో ఒక మాట చెప్పమంటారండి, మంచితనాన్ని సాధించడానికి కొన్ని సంవత్సరాలు పట్టిద్ది, కొన్ని ఏళ్ళు పట్టిద్ది. ఒక చెడ్డతనం మనం తెచ్చుకోవడం ఒక క్షణం పట్టదు. ఎందుకంటే నేను నెగిటివ్ చేసే వాళ్ళ గురించి ఒకవేళ మాట్లాడినా కూడా పా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు కాబట్టి ఏంది నాని ఇలా మాట్లాడుతున్నాడు, వాళ్ళ గురించి పట్టించుకొని నాని కూడా బ్యాడ్ అవుతున్నాడు ఏంది అన్న మన సబ్స్క్రైబర్లో ఆ మంచితనం మన మన సబ్స్క్రైబర్లో చూసే వాళ్ళు చిన్న వెళ్తుని నేను బాధను తీసుకురావాలని నేను అనుకోవట్లేదు. అందుకని చెప్పేసి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకాకండి, ఓకేనా? మా తమ్ముడు కూడా ఇంకా నేను ఎలాగా మా చెల్లెల గురించి ఎలా మాట్లాడానో అలానే ఇంకా మూడో వాడు చిన్న తమ్ముడు కదా, వాడు వాళ్ళ అక్కయ్య గురించి ఎంత ప్రేమగా మాట్లాడాడో నాలుగైదు మాటలు వినండి. ఇంకా అలానే సుబ్బు ఛానల్లో కూడా పూర్తిగా వినేయండి, సరేనా? ఎందుకంటే వాళ్ళ అక్కయ్య కాబట్టి అరే అరే అని అనుకుంటా, అంటే ముద్దు ముద్దుగా పిలుచుకుంటా బాగా ప్రేమగా ఉంటాడు ఇంకా వాళ్ళ అక్కయ్య అని చెప్పేసి మా చెల్లెని. ఇంకా నేను ఎలా మాట్లాడానో మా తమ్ముడు కూడా రెండు మూడు మాటలు వాళ్ళ అక్కయ్య గురించి మాట్లాడితే పర్వాలేదులే, మా అన్నయ్యతో మా పెద్ద అన్నయ్యతో పాటు నా చిన్న నా చిన్న తమ్ముడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు ఉండగా నాకేం దిగులు, ఏమైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ఇప్పుడు దా చెప్పుకున్నాను. ఇప్పుడు ఈ విషయంలో కూడా నేను ముందు అడుగేస్తున్నా అంటే వీళ్ళిద్దరు చూడబట్టే కదా అన్న ఆలోచన మా అక్క కూడా వచ్చిందని చెప్పేసి మా తమ్ముడు అనుకుంటాడు కదా. అందుకని చెప్పేసి వాడు వాళ్ళ అక్క గురించి కొన్ని మాటలు మాట్లాడిన మాటలు విని
విషయం ఏంటంటే ఇప్పుడు దాకా ఇంతగా కష్టపడ్డాం కదా, ఈ ఈ కష్టానికి ప్రతిఫలం ఏంటంటే మీ యొక్క సపోర్ట్ అండి.
వదిన వదిన అన్నయ్య అందరే. రైట్.
మీ యొక్క సపోర్ట్ మన తప్పకుండా ఉండాల్సిందే, ఓకేనా?
పూర్తిగా మా తమ్ముడు ఛానల్లో కూడా సార్ చూడండి, వాడు ఎలా వీడియో తీసాడో మీకు కూడా అర్థం. ఓకేనండి, ఇంకా చాలా సంవత్సరాల తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇంక ఇలాగ కలుసుకొని ఇంత చిన్న ట్రీట్ చేసుకుంటానని చెప్పేసి కళ్ళలో కూడా అనుకోలేదు.
నెడతాడులే, ఆటో ఆటో ఆటోతో నెట్టుతాడులే. మాకు ఉన్నారుగా బావ, వచ్చినారుగా ముఠ.
మొత్తానికి ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఎనిమిదిన్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా పులకాలో భోజనం చేసేసాము, ఇంకా చాలా బాగుంది.
ప్రభాకరం ప్రభాకరం.
తర్వాత వచ్చేసి ఇంకా మెయిన్ కారణం ఇంకా మా చెల్లెలు అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేసిందండి.
ఆహా ఆహా, ఎప్పుడు వేద్దాం బావా?
ఇంకా నా శ్రీను రోజా వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ అయితే కొత్తగా న్యూ న్యూగా అయితే ఛానల్ స్టార్ట్ చేశారు.
ఇంకంతే మేము కూడా అనుకున్నాం.
వన్ మంత్ నుంచి చదువుతానని చెప్పే కదా. ఇంకా ఛానల్ లింక్ అయితే నేను కామెంట్లో అలానే డిస్క్రిప్షన్లో రెండు రెండింటిలో లింక్ ఇస్తాను, చూసి సపోర్ట్ చేయండి. అలానే ఇంకా మా చెల్లెలు మంచి మంచి వీడియోస్ కూడా మా బావ ఇది గిర్ర గిర్ర తిప్పడం తిప్పింది తిప్పింగ్ అని Mixing mixing అని
Mixie mixie mixie.
బాగా బాగా మర్చిపోలేదే మీరు మిక్సింగ్.
చాలా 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 ఫన్నీగా ఉంటాయి. ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని చెప్పేసి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అది కూడా ఒక ప పల్లెటూరు నుంచి కాదు, సిటీ నుంచి గుంటూరులో నుంచి గుంటూరు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా చూసి సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా మర్చిపోకుండా ఎద్దరెడ్ ఇచ్చి టైటిల్ మీద కూడా ఇస్తాను, ఇటు నొక్కితే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళిపోతారు.